నాలుగో తారీఖు రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. హల్లెలూయా. ఈరోజు ఏమంటుండంటే ఇక్కడ ఇక్కడ నా దేవ నా శత్రువుల చేతిలో నుంచి నన్ను తప్పించు, నన్ను విడిపించు, నన్ను రక్షించు, నన్ను బ్రతికించు. ఇక నాకు ఎక్కడైనా నువ్వు సహాయపడేవాడు నువ్వు ఒక్కడవే. హల్లెలూయా. శత్రువుల చేతులు ఎప్పుడు పడిపోతామంటే దేవునికి మనం దూరంగా ఉన్నప్పుడు. హల్లెలూయా. దేవుణ్ణి విడిచిపెట్టినప్పుడు, దేవుడికి దగ్గరగా జీవించినట్టు మనం ప్రవర్తిస్తాం. కానీ మనము దగ్గరకున్నామో లేవో దేవుడు తెలుసు. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. మన దగ్గరకున్నామో లేమో దేవునికి ఆ విషయం తెలుసు. మన అంతరంగం పరీక్షించగలిగిన సమర్థుడైన దేవుడికి మన విషయాలన్నీ కూడా తెలుసండి. హల్లెలూయా. ఇక్కడ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, శత్రువుల చేతిలో ఎప్పుడు మనం దూరం అయితే, ఎప్పుడు దగ్గరకు అవుతామంటే దేవుని విడిచిపెట్టినప్పుడు, దేవుడు దూరంగా బ్రతికినప్పుడు, దేవుని మాట విననప్పుడు, దేవునికి మనము ఆయనకి నచ్చినట్టుగా మనం బ్రతకపోవటం వల్ల శత్రువు చేతికి మనం చిక్కిపోతాం. హల్లెలూయా. లేకపోతే మన లోపాల వల్ల, మన ఇష్టాల వల్ల, లేకపోతే మనకి నచ్చినట్టుగా బ్రతకటం వల్ల, లేకపోతే మన ఇష్టానుసారంగా జీవించటం వల్ల శత్రువు చేతిలో మనం చిక్కిపోతాం. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటండి, ఇక్కడ భక్తుడు కూడా దేవునితో చెప్పుకుంటాడు. ఏమంటాడంటే ఇక్కడ, దేవా నా శత్రువుల చేతిలో నుంచి నన్ను తప్పించవా, ఆపదలో నుంచి నన్ను విడిపించవా, కష్టములో నుంచి నన్ను బయటికి లాగవా. ఒక శత్రువు చేతిలో చిక్కటం అంటే సాతానుడైన దుష్టుని చేతులు ఎప్పుడు పడిపోతామంటే మన మాట దేవునికి దూరంగా బ్రతకటం వల్ల. హల్లెలూయా. ఇక్కడ అంటండు, అదే అంటుండు ఇక్కడ భక్తుడు కూడా, నా దేవ నా శత్రువుల చేతుల నుంచి నన్ను తప్పింపుము, నా నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము. హల్లెలూయా. ఏ శత్రువులైతే నా మీద పడకుండా, ఒకవేళ నా మీద పడిపోయారనుకో, నా మీద వాళ్ళు దండెత్తుకుని నా మీదకి వచ్చారనుకో, వాళ్ళ చేతుల్లో నేను పడకుండా నీవే నన్ను ఉద్ధరించు. ఉద్ధరించడం అంటే బ్రతికించటం, ఉద్ధరించటం అంటే కాపాడటం, ఉద్ధరించటం అంటే చారదీయటం, ఉద్ధరించటం అంటే దేవుని చెయ్యి మనకు తోడుగా ఉండటం, ఉద్ధరించటం అంటే దేవుడే మనకు ఆధారంగా ఉండటం. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటాడు రెండో మాటలో, నా మీద పడువారికి చిక్కకుండా, నా మీద నా మీదకి వచ్చే వారికి నేను చిక్కకుండా. చిక్కటం అంటే ఏంది? దొరకకుండా. దొరకటం అంటే ఏంది? మన చేతి నా శత్రువు వచ్చి పట్టుకోకుండా. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటాడు, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము, పాపము చేయు వారి చేతిలో నుంచి కూడా నన్ను తప్పించుము. పాపము చేయు వారి చేతిలో నుంచి. మొదటి మాట ఏమంటాడు? నా దేవా నా శత్రువుల చేతిలో నుంచి నన్ను తప్పించు. రెండో మాట ఏమంటాడు? నా మీద పడువారి చేతిలో నుంచి నన్ను విడిపించు. మూడో మాట ఏమంటాడు? పాపము చేయు వారి చేతిలో నుంచి కూడా నన్ను తప్పించు. పాపం చేసేవారు లేరా?
అబద్ధం పాపమే, దొంగతనం పాపమే, మోసం పాపమే, ఒకళ్ళ సొమ్ము ఎత్తుకొని రావటం పాపమే, చెప్పాలి, ఒకళ్ళని దూషించటం పాపమే. ఇవన్నీ బైబిల్ గ్రంథంలో చాలా పాపాలు ఉన్నాయి. హల్లెలూయా. మన చేతిలో మనకు తెలిసిన పాపం ఏంటంటే చెప్పండి, దేవునికి విరోధంగా చేసే వాళ్ళని వాళ్ళది పాపము అంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ అన్నీ కూడా పాపాలే అట దేవుడి దృష్టిలో. హల్లెలూయా. ఇక్కడ అంటే కింద వచ్చిన వాళ్ళు చూస్తే, నా మీద ఇక్కడ పాపము చేయు వారి చేతిలో నుండి నన్ను తప్పించుము.
హల్లెలూయా.
పాపం చేసేవారు ఎవరండి? అబద్ధం ఆడటం, దొంగతనం చేయటం, చెప్పాలి, సినిమాలు చూడటం కూడా పాపం కదా. హల్లెలూయా. వాళ్ళు నటిస్తున్నారు, వాళ్ళు ఏంటేది, వాళ్ళు నిజం కాదు, అది రియల్ కాదు. హల్లెలూయా. నటించేది కూడా పాపమే. హల్లెలూయా. నువ్వు ఆ పాపములను పాలు పొందుకున్నట్టు కదా. వాళ్ళు తీసేది మోసం, అబద్ధం, దాంట్లో నువ్వు చూసేది ఏంటది, పాపం కాదా? హల్లెలూయా. నీ కంటితో దేవుడు ఏమంటుండు బైబిల్లో, ఏమంటుండు ఒక మాట, నా కంటితో నేను పాపము చేయకున్నట్లు, నా మార్గములు జాగ్రత్తగా నేను కాపాడుకున్నట్లు నన్ను నీవు పరిశుద్ధపరచు ప్రభా. దేనితో నిబంధన చేసుకుంటాడు? కంటితో కూడా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎన్ని మాట్లాడుతున్నారు మీరు?
మాత్ర వేసుకుంటున్నాను.
హల్లెలూయా. కంటితో కూడా నిబంధన చేసుకుంటాడట యోబు. హల్లెలూయా. కంటితో కూడా ఏం చేసుకుంటాడు? తన చూపుతో నిబంధన చేసుకున్నాడట. హల్లెలూయా. అది ఇక్కడ అంటాడు కింద వచ్చినలో, ఇక్కడ నా కండ్లతో కూడా నిన్ను పాపము చేయకుండాట్లు, నా చెవితో కూడా నిన్ను చెడును వినకుండానట్లు. హల్లెలూయా. అందుకే కింద మాటలు ఇక్కడ అంటాడు, పాపము చేయి వారి చేతిలో నుంచి నన్ను తప్పించుము, రక్త ప్రాధముల చేతిలో నుంచి నన్ను రక్షింపుము, నా ప్రాణం తీయవలెనని వారు పొంచి ఉన్నారు.
హల్లెలూయా.
శత్రువు అట దుష్టుడు. ఇప్పుడైతే ఆ దుష్టుడు సాతానుడైన శత్రువుని మీదకి వచ్చినప్పుడు, ఆ శత్రువుకు నువ్వు దొరికిపోయినప్పుడు ఆ శత్రువు అట నేను మరణానికి అప్పగించుతాడట. హల్లెలూయా. శత్రువైన సాతాను చేతికి మనం చిక్కకుండా ఉండాలంటే, తప్పించబడాలంటే మనం దేవుడికి ఏం చేయాలా? దగ్గరగా జీవించాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో కష్టాలు, ఎన్నో మనము దేవునికి నచ్చని కార్యాలు చేసి ఉంటాం, ఎన్నో మన నోటితో ఎన్నో. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరులోని దేవుడు మనల్ని నూతన పరచడానికి ఇష్టపడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకంగా బ్రతకటానికి ఇష్టపడతాడు. అందుకే మనం ఏం చేయాలంటే ఈ రోజు నుంచి మనం నమ్మకంగా బ్రతకటం. అయ్యా, నా నీలో నాకు ఆయాస్కరమైనవి, నీకు ఆయాస్కరమైన నాలో చాలా ఉన్నాయి, నన్ను నీవు సరిదిద్దు, నీవు నా బ్రతుకును మార్చు, నీవు నా జీవితాన్ని మారిస్తే ఏ శత్రువు చేతికి నేను అప్పగించబడను. నీవు నన్ను సరిచేస్తే, సరిచేయటం అంటే ఏం చెప్పండి? సరిచేయటం అంటే చెప్పండి, బాగు చేయటం అంటే ఏం చెప్పండి? ఒక పాడైన వస్తువుని బాగు చేస్తే అది కొన్ని దినాలు మంచిగా పనిచేసింది. అదే పాడైన వస్తువుని, పాడైన వస్తువు లాంటి వాళ్ళం మనం. హల్లెలూయా. యేసయ్య ఏం చేస్తుండట? మనల్ని బాగు చేస్తుండట. సరిదిద్దటంటే మన అవయవాలని సరి చేస్తుండు. అయినా కొన్ని దినాలు ఆ ఈ మాట వింటనే ఆ తర్వాత ఒక పాడైన వస్తువు బాగు చేసినప్పుడు కొన్ని దినాలు పనిచేసి మళ్ళా ఆ వస్తువు ఎలా పాడైపోతుందో మన జీవితం కూడా అలాగే మారిపోతుంది. హల్లెలూయా. కొన్ని దినాలు భక్తిగా ఉంటాం, కొన్ని దినాలు దేవుడి దగ్గరగా జీవిస్తాం, కొన్ని రోజులు రోజు క్రమం చొప్పున ఆ టైం కాగానే మొక్కళ్ళు వేసి ప్రార్థన చేస్తాం, కొన్ని దినాలు ఆ టైం కాగానే బైబిల్ చదువుకుంటాం, కొన్ని దినాలు బైబిల్ చదవందే అన్నం తినం. ఇక ఒక రెండు నెలలు మూడు నెలలు కాగానే ఈ మనిషి ఏమైపోతాడంటే రోజు రోజుకి బైబిల్ చదవటం బంద్ చేస్తారు, ఇంకా ప్రార్థన చేయటం విడిచిపెడతారు, ఇంకా దేవుడు మందిరానికి ఏమైపోతారు దూర దూరంగా. ఒక్క వారం దేవుని సన్నిధి తప్పిస్తే జీవితంలో మందిరంలో అడుగు పెట్టలేము. ఏదో ఒక ఆదివారం రాగానే నీకు ఏదో ఒకటి కలగజేస్తాడు సాతానుడు. అదే శత్రువు చేతికి చిక్కటం, వాడు ఎప్పుడు నా చేతికి దొరుకుతాడా అని చెప్పి సాతానుడట ఎప్పుడు కూడా నీ వైపు ఒక కన్ను పెట్టి చూస్తాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక కన్నేసి చూస్తాడట, ఎప్పుడు నా చేతికి ఈ మనిషి దొరికిపోద్దా. హల్లెలూయా. ఎప్పుడు దొరికిపోతాం? రోజు దొరకట్లేదా మనం? చెప్పండి, ఇప్పుడు చెప్పండి. దేవునికి దొరకట్లే, ఎవరికి దొరుకుతున్నాం మనం? సాతానికి దొరికిపోయినాం. ఎందుకంట మన క్రియలు, మన మాటలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన నడక, మన మనం చేసే ప్రతి ప్రతిది కూడా దేవునికి దేవుడికి దొరకట్లేదు. కానీ ఎవరికి దొరికిపోతున్నాం? శత్రువుకు మనం చిక్కబడుతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇక్కడ అంటుండు, ఇక్కడ భక్తుడు అంటుండు, నా ప్రాణం తీయవలనని వారు పొంచి ఉన్నారు. ఎవరు వీరు? శత్రువులాట. హల్లెలూయా. శత్రువు చేతికి ఎప్పుడైతే దుష్టుడు సాతానుడు ఎప్పుడు కూడా మనల్ని మంచిగా ఉండనివ్వడాట. హల్లెలూయా. ఏదో కష్టం పెడతాడు, ఏదో ఒక రోగాన్ని కలుగజేస్తాడు. ఆ రోగం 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 ప్రాణం తీయటానికి తీస్తాడట వాడి దారి. వాడు మన పాదాలని ఎక్కడ తీసుకెళ్తాడట? పాతాళం అనే దారికి. పాతాళం అంటే ఏంది? నరకం. నరకం అనే కోపంలోకి నడిపిస్తాడట రోజు రోజుకి. ప్రార్థన చేయలేడు వాడు దుష్టుడు. నీలో ప్రవేశిస్తే, నీలో వాడు పరిపాలన చేస్తే దేవుడికి ఆయాసకరమైన కార్యాలు నీలో చేపిస్తాడట. దేవుడికి నచ్చని పద్ధతిలో నిన్ను నడిపిస్తాడట. దేవుడికి ఇష్టాను దేవునికి ఇష్టం లేని కార్యాలు నీ చేత చేపిస్తాడట వాడు. ఎప్పుడట? సాతానుడు మాటను విని సాతానుడికి నువ్వు చేయి చిక్కించి సాతానుడికి నీ చెయ్యి ఇచ్చినావు అనుకో, అప్పుడు సాతాను నీలో చేసే ప్రతి పని కూడా దేవునికి ఇష్టం లేని పనులు చేపిస్తాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ అంటండి, ఇక్కడ యెహోవా నా దోషమును బట్టి కాదు, నా పాపమును బట్టి కాదు, ఊరకయే బలవంతుడు నా పైన ఇక్కడ పోగుపడి ఉన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడట ఇక్కడ చెప్పాలి? పాపాన్ని బట్టి కాదట, దోషాన్ని బట్టి కాదట, వాడు పరిగెత్తుకొని త్వరగా దుష్టుడు మన మీదికి రాబోతుండట, గర్జించు సింహం వలె రాబోతుండు వాడు. అందుకే నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావో, దయ్యానికి దగ్గరగా ఉన్నావో ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఎక్కువ శాతం మనం ఎక్కువగా సాతానికే దగ్గరగా జీవిస్తున్నాం, సాతాను కార్యాలే చేస్తాం, సాతాను యొక్క ఆలోచనలే చేస్తాం, సాతాను యొక్క దాని లెక్కలే మనం నెరవేరుస్తున్నాం. కానీ దేవుడి కార్యాలు మనం నెరవేర్చటకు ఎక్కడ కూడా మనం దేవునికి ఇష్టంగా బ్రతకట్లే. హల్లెలూయా. అందుకంటాడు దేవుడు ఇక్కడ, దేవుడికి మనం దగ్గరగా జీవించినప్పుడు సాతానుడు మనలో నుంచి వెళ్ళిపోతాడట. శత్రు కార్యాలు చేయటానికి ఇష్టపడదు. ఎవరి కార్యాలు చేయటానికి ఇష్టపడాలా? దేవుడు దేవుడికి దేవుడికి నచ్చినట్టుగా చేసే కార్యాలే ఇష్టపడాలి మనం. ఆయన చే ఆయనకి నచ్చినట్టుగా బ్రతకటమే మనం నేర్చుకోవాలి. ఆయనకి ఇష్టంగా బ్రతకటమే మనం నేర్చుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ మనం చేసే లోపాలు ఏంటో తెలుసా? మనకెందుకు ఈ శ్రమలు వస్తున్నాయి, మనకెందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, మనకెందుకు ఈ బాధలు వస్తున్నాయి అంటే దేవుడికి నచ్చనట్టుగా మనం బ్రతుకుతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి ఇష్టంగా మనం బ్రతకట్లే. హల్లెలూయా. దేవుడికి నచ్చినట్టుగా మనం బ్రతకట్లే. దేవుడు ఏమంటాడు? ఆరు రోజులు కష్టపడి ఏడో రోజు నా మందిరంలో ఉండి నా సన్నిధిలో నువ్వు ఆరాధనలో పాలు పొందు. హల్లెలూయా. ఎప్పటి నుంచట? మధ్యాహ్నం నుంచా చెప్పాలి? రెండింటి రెండింటి నుంచా? మూడింటి నుంచా? సగం ప్రార్థన అయిపోయినాకనా చెప్పాలి? లేకపోతే సంవత్సరానికి ఒక రోజు రావటమా చెప్పాలి? రెండు సంవత్సరాలకు ఒక రోజు రావటమా? మూడు సంవత్సరాలకు ఒక రోజు రావటమా? ఏదో ఆడ మందిరం ఉంది కాబట్టి మేము వచ్చినాం. హల్లెలూయా. ఇది దేవుడికి నచ్చే పద్ధతి కాదు. లేకపోతే టైం అంతా అయిపోయినాక వచ్చి ఆమేన్ అనేటప్పుడు రావటమా? ఇది దేవునికి ఇష్టం లేదు. ఇవన్నీ ఎవరికి నచ్చే కార్యాలు చెప్పండి? ఇప్పుడు సాతానుకు నచ్చే కార్యాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
శత్రువైన సాతానుడు వాడు నిన్ను పట్టుకోవడానికి చూస్తున్నప్పుడు ఇవన్నీ విషయాలను దొరికిపోయినావు. హల్లెలూయా. ఎక్కడ కూడా దేవుడికి నచ్చినట్టుగా బ్రతకలేదు, కానీ దేవుడికి నచ్చినట్టుగా బ్రతకట్లేదు, కానీ శత్రువు చేతికి నువ్వు అప్పగించబట్టానికి బ్రతుకుతున్నావు. హల్లెలూయా. ఇప్పుడు ప్రజలు ఎక్కువగా ఎవరికి దొరికిపోతున్నారట? శత్రువు చేతికి అప్పగించబడుతున్నారు, శత్రువు కార్యాలు నెరవేరుస్తున్నారు, శత్రువుకి ఇష్టంగా బ్రతుకుతున్నారు. అయితే నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధి విడిచిపెడతావో శత్రువు వచ్చి నీ మీద భయపడతాడట. హల్లెలూయా. ఎప్పుడైతే దేవునికి దూరంగా నువ్వు బ్రతకటం నేర్చుకున్న వరకు శత్రువు నీకు దగ్గరగా రాబోతున్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మధ్యాహ్న కాల సమయంలో నా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇక్కడ అంటండి, ఇక్కడ ఇక్కడ కింద వచ్చిన వాళ్ళు చూస్తే, ఊరకే బలవంతుడి చేతిలో నువ్వు పడిపోవు, ఊరికనే పడవు.
ఊకినేని శత్రువు వచ్చి నిన్ను పట్టుకోడు. ఊకినే వచ్చి శత్రువు నిన్ను చేయబట్టుకుంటుంటే ఏమి ఏమన్నాయట? మనలో లోపములున్నాయట, మనలో దోషములున్నాయట, మనలో పాపములున్నాయట, మనలో దేవుడికి నచ్చని కార్యాలు ఉన్నాయట. శత్రువుకి ఇష్టమైన కార్యాలు ఉన్న కనుకే ఆ బలవంతుడు వచ్చి నన్ను కూడా మనలో పట్టుకుంటున్నట. బలవంతుడు ఎవడండి? శత్రువైన సాతాను. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఊరకనే రావట్లేవాడు మన మీదకి. ఊకినే వస్తాడా చెప్పాలి? శత్రువు ఊకినే వస్తాడా? అందుకే అంటాడు కింద మాటలో ఇక్కడ, నాయందు ఏ అక్రమమును లేనప్పుడు వారు పరుగులెత్తి పరుగులెత్తి స్థిరపడుచున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు యందు ఏ లోపము లేని వాళ్ళే దేవుని సన్నిధిలో స్థిరంగా ఉంటారట. హల్లెలూయా. ఏ లోపము లేకుండా, ఏ పాపము లేకుండా, శత్రువు చేతికి ఎక్కడ చిక్కకుండా. ఈరోజు నేను మందిరానికి పని చేస్తున్నా, ఈరోజు దెయ్యం వచ్చి నా మీద పరిపాలన చేస్తుందేమో అనుకోవట్లే ప్రజలు, తెలియట్లే. ఆదివారం ఎలాగో తెలియట్లే, ప్రార్థన అంటే ఏందో తెలియట్లే, భక్తి అంటే ఏందో తెలియట్లే, యేసు క్రీస్తుని ఎందుకు నమ్ముకున్నావో తెలియట్లే, యేసు క్రీస్తుని ఎందుకు అంగీకరించినవో తెలియట్లే. రోగం పోవటానికి వచ్చినండి, యేసయ్య నాకు అవసరమా? యేసు క్రీస్తుని నేను ఎందుకు నమ్ముకోవాలి? యేసు క్రీస్తుకు నేను ఎందుకు ఆరాధన చేయాలి? ఏదో నాకు ఇల్లు కావాలని వచ్చినా, ఏదో నాకు పెళ్లి కావాలని వచ్చినా, ఏదో నాకు దెయ్యం పోవాలని వచ్చినా, లేకపోతే నా మీద శాదబడి శక్తులు పరిపాలన చేస్తున్నాయి కనుక ఈ శక్తుల చేత విడిపించబడాలని నేను ఎడకొచ్చిన, లేకపోతే ఆయన నమ్ముకునే అవసరం నాకేముంది? అవసరాన్ని బట్టి కాదండి దేవునిని ఆరాధించటం. లేకపోతే నీకేదో ఆపదొచ్చిందని పరిగెత్తుకొని వచ్చి అది భక్తి కాదు. చావైన బ్రతుకైనా ప్రాణం పోయేంత వరకు నమ్మకంగా దేవుని నమ్ముకొని దేవుణ్ణి ఆరాధించి, కష్టమైన, నిట్టూరమైన, కన్నీరైన, దుఃఖమైన, వేదనైనా, శోధనైనా, బాధ అయినా, ఏ విషయంలో అయినా నువ్వు నమ్మకంగా దేవుణ్ణి పట్టుకొని నీవు ఆయన కుడి చేత నేను పట్టుకున్నప్పుడు ఆయన చేతిలో నువ్వు చిక్కాలంటే ఆయనకు నమ్మకంగా నువ్వు బ్రతకాలి. హల్లెలూయా. ప్రాణం పోయేంత వరకు నీతోనేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా, నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నా ప్రాణప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా. నా ప్రాణప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా.
నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా. హల్లెలూయా. నిజంగా ప్రాణం పోయేంత వరకట దేవుణ్ణి నీ భక్తి, నీ జీవితం, నీ మనస్సు, నీ తలంపులు, మన ప్రాణం మనల్ని విడిచిపోయేదాకా దేవునితో అంటు కట్టబడాలి. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఎవరో చెప్తే కాదండి భక్తి, ఎవరో చేయమంటే కాదు భక్తి, నీ హృదయంలో నుంచి భక్తి పుట్టుకొని రావాలి. హల్లెలూయా. అందుకే అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. అతిక్రమాలు దాచిపెట్టొద్దు. నేను చేసిన పాపం నాకు ఇష్టమే, ఏం కాదు నేను మంచి పనే చేసిన అని నిన్ను సమర్థించుకోవటం కాదు. ఈరోజు మందిరాన్ని బంద్ చేసిన, కావాలనే బంద్ చేసిన, నేను బాపోతే ఏమైంది? హల్లెలూయా. ఇది సమర్థించుకోవటం, ఇది నిజమైన భక్తి కాదు. లేకపోతే ఈరోజు నేను ప్రార్థన చేయకుండా పండుకున్న, పండాలనే పండుకున్నా అంటే ఇది దేవుడికి ఇష్టం లేని భక్తి. లేకపోతే దేవుడికి దూరంగా ఉండాలనే నేను ఉంటున్నా అంటే అది నీకు తెలిసే నువ్వు పాపం చేస్తున్నావు. వ్యభిచారి నేను క్షమించదు కానీ వేషధారి నేను క్షమించను. వేషధారి అంటే ఎవరు? అన్నీ తెలిసి చేసేవాళ్ళు. ఇలా ఆదివారం అని తెలుసు, ఆదివారం రోజే ఏం పెట్టుకుంటారు చెప్పండి? ఫంక్షన్లు పెట్టుకుంటారు. ఇలా ఆదివారం అని తెలుసు, ఆ రోజు ఏం చేస్తారు? కావాలని సినిమాకు పోతారు. ఈరోజు ఆదివారం అనే తెలుసు, ఆ రోజు ఏం చేస్తారు? షాపింగ్ మాల్కి వెళ్ళిపోతారు. ఈరోజు ఆదివారం అనే తెలుసు. తెలుసా తెలియదు? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇప్పుడు చెప్పండి. ఒకవేళ నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నీకు దగ్గర వాళ్ళు కానీ ఈరోజు ఫంక్షన్ అని చెప్పారనుకో, నువ్వేం చెప్పాలి? ప్రపంచంలో లేని గొప్ప ఆనందం నాకు ఆదివారం ఉంది. చప్పట్లు కొట్టండి. నేను నా దేవుణ్ణి విడిచిపెట్టి నీ దగ్గరకు రాలేవను అని నువ్వు చెప్పగలిగేంత భక్తి నీలోకి రావాలి. అప్పుడే నువ్వు క్రైస్తవుడు, క్రైస్తవురాలివి. హల్లెలూయా. ఉత్తనే నేను దేవుడి బిడ్డనంటే కుదరదాడా? కుదరదు. దేవుడి బిడ్డ కావడానికి కొన్ని లక్షణాలు ఉండాలి నీలో. దేవుడి బిడ్డ ఊరికే ఏంది వీళ్ళు ప్రార్థనలేనా, ఒకటే తిరుగుడా? ఆ తిరుగుడలో నీకేం తెలిసిద్ది? ఆ బాధ ఉన్నోడికి బోధ అర్థమైద్ది, బాధ ఉన్నోడికి బోధ అర్థమైద్ది. ఏం తిరుగుడు అది? సినిమాలకే, షికార్లకే చెప్పండి? దేనికి పోతున్నారు? దేవుడి యొక్క సత్య వాక్యాన్ని బోధించటానికి వెళ్ళిపోతున్నారు. పొరగెత్తమంటాడు దేవుడు, పొరగెత్తమంటాడు దేవుని యొక్క సువార్తకి. నా వాక్యం ఎక్కడ ఎక్కడ నువ్వు వెదజల్లు, ప్రజలు నశించిపోతున్నారు.
ఫంక్షన్లు చేసుకునే టైం కాదు ఇది, పెళ్ళిళ్ళు చేసుకునే టైం కాదు ఇది. దేవుడు రాకడ అతి సమీపమైపోతుంది. ఆయన ఉగ్రత ప్రారంభమైపోతుంది. ఆయన యూదా గోత్రపు సింహం లాగా రాబోతున్న భూమి మీదకి. అందుకే దుర్దినములు రాకముందే సృష్టికర్తనే స్మరణకు తెచ్చుకో. ప్రాణం ఉండగానే ప్రభుని నమ్ముకో, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో. ఈ ప్రాణం ఉన్నన్ని రోజులే నీ ఆటలు, ఈ ప్రాణం ఉన్నన్ని రోజులే నీ పాటలు, ఈ ప్రాణం ఉన్నన్ని రోజులే నీ జీవితం అంతా. ఈ ప్రాణం పోతే నువ్వేమీ చేయలేవు. నువ్వేం చేయాలనుకున్నా చేయలేవు, ఏం చెప్పాలనుకున్నా చెప్పలేవు. శవం దగ్గరికి వెళ్ళి ఇగో నేను ఇప్పుడు వచ్చిన లే అంటే కులేసిద్దా? ఇప్పుడు చెప్పండి. ప్రాణం పోయిన శవం దగ్గర పోయి గట్టిగా పెట్టి గిచ్చండి, నేను లేచి ఒక దెబ్బ కొట్టిద్దాం. అందుకంటాడు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో. దీపం అంటే ప్రాణం. ఇది ఉన్నప్పుడే దేవుని యొక్క సువార్త నీ నోటితో ప్రకటించు. నీ కాళ్ళు ఇచ్చిండు దేవుడు, కాళ్ళతో పరిగెత్తు, నీకు రెస్టే ఉండొద్దు. ఇప్పటికీ రెండు మూడు నెలలు అవుతుంది నాకు ఇంత కూడా రెస్ట్ లేదు. ఇప్పుడు కూడా అసలు కళ్ళు ఎడ తిరుగుతున్నాయి, నిలబడే ఓపిక కూడా లేదు. నిన్న కూడా ప్రార్థనే. మా పెద్ద కూతురు గారు చనిపోతే సంవత్సరికం నిన్న చాలామంది చుట్టాలు వచ్చారు. రోడ్డు మీదనే ప్రార్థన పాండురంగపురంలో. ఒక్కరోజు కూడా రెస్ట్ లేదు. దేవుడి కోసం ఏం చేయాలి? దేవుడు అంటాడు, నా కోసం నువ్వు శరీరాన్ని దాచిపెట్టుకోబాకు, చెమటోర్చు, కష్టపడు, నా పని నిమిత్తం నీకు బలమిచ్చువాడని నేనే. దేవుడు దేవుడి కోసం నువ్వు ప్రయాసపడు, నీకు ఆరోగ్యం ఇచ్చేవాడని నేనే. నిజంగా దేవుడు ఎంత ఆరోగ్యం ఇస్తాడంటే నాకు నైట్ నిద్ర ఉండట్లే. ఊర్లో నాలుగింటి కాడ నుంచి ఆరున్నర దాకా ప్రార్థన చేస్తాం తెల్లవారుజామున. నైట్ నిద్ర ఉండట్లే. నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ పన్నెండు అయిద్ది. మరి ఎక్కడి నుంచి వస్తుంది శక్తి? దేవుడు అంటాడు, లోకాన్ని అంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఉంది. కొంతమంది ప్రార్థనకు రాంటే ఎండ తలిగింది. ఒక ఆయన అనేది, ఏం చిన్న ఈ రోజు నువ్వు ప్రార్థనకు రాలేదంటే, అక్క మా నా బిడ్డకి ఎండ కొడుతుంది అక్క. సరే, వర్షం వచ్చేటప్పుడు ఫోన్ చేసింది అనుకో, ఏం చిన్న ఈరోజు ప్రార్థన అంటే పెద్ద వర్షం వచ్చింది అక్క.
ఇప్పుడు బిచ్చగాళ్ళని చేసిండు ఊరికొకళ్ళని దేవుడు. హల్లెలూయా. నువ్వే సాకు చెప్తున్నావో, నువ్వేం చేస్తున్నావో దేవుడు తెలియదా? ఇంట్లో వాళ్ళు లేడని చెప్తారు కొంతమంది. ఎందుకు ప్రార్థనకు రాలేదంటే వా మా అమ్మగారు వాడు ఇప్పుడు సావుకు ముందు కూడా చచ్చిపోయాడు, నేను పోయిన అంటారు. నీ అబద్ధాలు ఏందో, నీ మోసం ఏందో, నీ వ్యవహారం ఏందో తెలియదా? నన్ను కళ్ళు కప్పొచ్చు, నేను నీలాంటి మనిషిని, దేవుడు నాలాంటి నీలాంటి వాడు కాదు. హల్లెలూయా. ఆయన కళ్ళు మన మీద ఏ రోజున చూస్తూనే ఉన్నాయి. మనలాగా నైట్ నిద్రపోయి పొద్దునే లేచి, మళ్ళీ తెల్లవారుజాము నిద్రపోయి మధ్యాహ్నం లేచి చెప్ప, ఈ దేవుడు కాదు మన దేవుడు. ఆయనకు కునుకు పాటైనను రానియడాట. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. మన దేవుడు రోషం కలిగిన దేవుడు. నువ్వేం చెప్తున్నావో, నువ్వేం చేస్తున్నావో.